కేంద్ర మంత్రివర్గం తెలంగాణ బిల్లును ఆమోదించిన తరువాత రోజే సీమాంధ్ర నేతల్లో నాటకాలు మొదలయ్యాయి. తాజాగా విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే తైనాల vijaykumar కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. రాష్ట్ర విభజన విషయంలో పార్టీ, కేంద్ర ప్రభుత్వం అనుసరించిన వైఖరిపై ఆయన తీవ్రంగా మండిపడ్డారు. సమైక్య ఉద్యమాన్ని కాంగ్రెస్ అవమానపరిచిందని, సమైక్యాంధ్ర కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని తాను నిర్ణయించుకున్నానని ఆయన ప్రకటించారు. వాస్తవానికి తాను జూలై ముప్పైనే కాంగ్రెస్ను వీడిపోవాలని నిర్ణయించుకున్నానని, అయితే బాధ్యతాయుత ప్రజాప్రతినిధిగా ప్రజల వెనుక ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇన్నాళ్లు ఆగానని ఆయన అన్నారు.
అవసరం ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా సీమాంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ నిర్ణయం తీసుకోవాలని మనం చేస్తా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పార్టీకి మద్దతు ఇవ్వడానికి ఇది ఒకటే కారణం. ఇవాళ అభివృద్ధి జరగాలంటే, రాష్ట్ర అభివృద్ధి సమగ్రంగా జరగాలంటే, ఈ యజ్ఞంలో పాల్పంచుకోవాలంటే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం బలపరచాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ముఖ్యంగా అందరికీ మనవి చేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీకి నేను ఈనాటి నుంచి ఇవాళ రిజిగ్నేషన్ ఇవాళ గాంధీ భవన్ పంపించడం జరుగుతుంది తెలియజేసి, రేపు మరి ముఖ్యంగా తొమ్మిదవ తారీఖుని రేపు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మరి శ్రీకాకుళంలో వెళ్ళి ఈ పార్టీలో చేరి ఆ పార్టీలో పనిచేసి మరింతగా ఈ ఉధృతం చేద్దామని చెప్పి ముఖ్యంగా రెండో విషయం.